అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. రేపే కదండి శ్రీరామనవమి పండుగ. శ్రీరామనవమి పండుగ రోజు పిండి దీపాలు మరియు నైవేద్యాలుగా వడపప్పు, పానకం సింపుల్గా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక శుభ్రమైన బౌల్ తీసుకొని అందులో ఒక్క కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పును శుభ్రంగా రెండుసార్లు కడిగి పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ పోసి ఇరవై నిమిషాలు నానితే సరిపోతుందండి. తర్వాత చక్కగా వడగట్టి నైవేద్యం సమర్పించవచ్చు. మనము పూజ చేసుకునే ముందుగా ఇవి చేసుకుంటే పూజ అయ్యేలోపు మనకు ఈ నైవేద్యాలు రెడీ అయిపోతాయి. మరొక బౌల్ తీసుకొని అందులో మనము పానకము ఎంత తయారు చేయాలనుకుంటున్నామో అంత బెల్లాన్ని తురిమి ఆ బౌల్లో వేసుకోవాలి. బెల్లం మునిగేంత వరకు వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. శ్రీరామనవమి రోజు తప్పకుండా రాముల వారి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ ఇలా రెండు పిండి దీపాలను వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో పూర్తి వివరాలతో ఆల్రెడీ నిన్ననే మన అమ్మ దీవెన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను, చూడండి. పూజా విధానము అన్నీ పూర్తి వివరాలతో ఆ వీడియోలో చెప్పబడి ఉంది. మనము ఇప్పుడు పిండి దీపాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా తడి బియ్య పిండి కానీ పొడి బియ్య పిండి కానీ ఒక కప్పు తీసుకొని అందులో తురిమిన బెల్లం వేసి వాటర్ పోసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన మనకి పిండి దీపాలు అనేవి చక్కగా వస్తాయి. ఇవంతా అరగంట ముందుగా అంటే పూజకి ముందుగా మనం ఇలా సిద్ధం చేసుకుంటే ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. చక్కగా పెసరపప్పు అనేవి నానినవి, వీటిల్ని ఫిల్టర్ చేసుకుంటే మనకి వడపప్పు అనేది తయారవుతుంది. ఈ వడపప్పును చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. కొంతమంది పచ్చిమిర్చి మామిడికాయ ముక్కలు వేసి తయారు చేస్తారు. కొంతమంది కారము, ఉప్పు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి చేస్తారు. నేనైతే ప్రస్తుతానికి వడపప్పు దాని మీద కొంచెం చిన్న బెల్లపు ముక్క పెట్టి నైవేద్యంగా సమర్పిస్తాను. ముందుగా పిండి కలిపి పెట్టుకోవడం వలన ఎంత మెత్తగా వచ్చిందో చూడండి. రెండు దీపాల కోసము రెండు ముద్దలుగా తయారు చేసి ఇలా బొటనవేలు సహాయంతో చక్కగా ప్రమిదను ఇలా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి పిండి దీపాలలో తప్పకుండా స్వచ్ఛమైన ఆవు నేతిని వేసి, పువ్వొత్తులు ఉంటాయి కదండి, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగిస్తే సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి పిండి దీపాలకు నామం గుర్తు కానీ మామూలుగా అంటే మనము శనివారము వెంకటేశ్వర స్వామికి పెట్టేప్పుడు నామం వేస్తాము. శ్రీరామనవమికి కూడా నామము వేసి చక్కగా వెలిగించవచ్చు. లేదంటే గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టినా సరిపోతుందండి. నేనైతే గంధంలో కాస్త పన్నీర్ కలిపి ఇయర్ బడ్ ఉంటుంది కదండి, దాని సహాయంతో ఇలా నామం గుర్తు వేసాను. ఈ పిండి దీపాలను కొండెక్కిన తరువాత ఆవుకి తినిపిస్తే చాలా మంచిదండి. ఇలా రెండు పిండి దీపాలను తయారు చేసి పక్కన పెట్టాను. ఆ తరువాత పానకం ఎలా కలపాలో చూద్దాం. ముందుగా మనము తురిమిన బెల్లాన్ని నానబెట్టుకున్నాం కదండి, చక్కగా ఆ బెల్లం అంతా కరిగింది చూడండి. వీటిల్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందువలనంటే బెల్లంలో కాస్త ఇసుక ఏదన్నా ఉంటుంది, అందువలన చక్కగా ఫిల్టర్ చేసుకొని ఆ బెల్లం నీళ్లను కలుపుకోవాలి. ముందుగా అయితే ఒక ఇలా చిన్న చెంబులో ఈ పానకాన్ని అనేది స్వామివారికి సమర్పించాలి కాబట్టి అలా చెంబులో పానకం పోసిన తరువాత ఒక చిన్న రోలు తీసుకొని అప్పటికప్పుడు కొన్ని మిరియాలు, రెండు మూడు యాలకులు వేసి కచాపచాగా, అంటే మరీ మెత్తగా అవసరం లేదండి, కాస్త పలుకుగా దంచి ఆ పానకంలో కలిపితే సరిపోతుంది. శ్రీరామనవమి పండుగ రోజు ఈ పానకం ఎవరైతే ప్రసాదంగా స్వీకరిస్తారో వాళ్ళకి ఈ సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఉంటారు. వడపప్పు సమర్పించేందుకు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో మనము వడకట్టినటువంటి ఈ పప్పు ఉంది కదండి, ఆ పెసరపప్పు మొత్తం అందులో వేసుకోవాలి. ఉత్త పెసరపప్పు ఎప్పుడు పెట్టకూడదండి. పెసరపప్పు మీద అంటే వడపప్పు మీద కాస్త బెల్లం మొక్క పెట్టి సమర్పించాలి. పానకంలో కూడా పానకాన్ని అలాగనే సమర్పించకూడదండి. ఒక తులసి దళం వేసి ఆ పానకాన్ని సమర్పించాలి. అంతేనండి, సింపుల్గా నైవేద్యాలు చూశారు కదండి. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫుల్ వీడియో అమ్మ దీవెన ఛానల్లో ఉంది, చూడండి. Thank you.